క్రీస్తునందు ప్రియ సోదరులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మరి ఒక గొప్ప విషయము, ఈ ప్రపంచములో నేటి దినాల్లో దేవుని ఆరాధించే విషయంలో అనేకమైనటువంటి భయంకరమైనటువంటి సన్నివేశాలు మరి జరుగుతున్నవి. అనేకమైనటువంటి కార్యాల ద్వారా జనాన్ని గలిబిలి చేస్తూ ఎటుపోతుందో క్రైస్తవ లోకం అనేది అట్లా ఉంటుంది. ఏంటంటే నిజదేవుని ఆరాధన విధానములో ఈనాడు భయంకరమైనటువంటి ఇన్స్ట్రుమెంట్లు, భయంకరమైనటువంటి గావు కేకలు, వినోదం కలిగించే నృత్యాలు. అంటే మోషే పదాజ్ఞ పలకలు తీసుకురాని వెళ్ళినప్పుడు లేట్ అయినప్పుడు బొల్లావు దగ్గర ఎగిరినట్లుగా ఎగరడము, గంతులు వేయడము, వాద్యములు, ప్రార్థనలో, పాటల్లో, చివరకు వాక్యం చెప్పేటప్పుడు కూడా ఇన్స్ట్రుమెంట్ అంటే సంగీతాలను ఉపయోగిస్తూ జనాన్ని ఒక సినిమా హాల్లోనో తిరునాళ్ళ జాతరలో కలిగించే వినోదము ద్వారా ఆ వినోదాన్ని అనుభవిస్తూ మేము దేవుని ఆరాధిస్తున్నామని చెప్పుకున్నటువంటి ఈ దినాల్లో నేను అడిగే ప్రశ్న సోదరుడు David Paul గారిని, ఏది నిజమైన ఆరాధన అనే అంశాన్ని గురించి నాకు పూర్తిగా
అవును. ఏ
వివరించి నా అనుమానం నివృత్తి చేయవలసిందిగా ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఏది నిజమైన ఆరాధన?
బైబిల్ గ్రంథంలో 3 యుగాలు ఉన్నాయి. ఒకటి పితరుల యుగం, 2 ధర్మశాస్త్ర యుగం, 3 క్రైస్తవ యుగం. ఆదాము కానించి మోషేకు సీనాయి పర్వతం మీద ఇవ్వబడిన కాలమంతా కూడా పితరుల యుగం. సీనాయి పర్వతం నుంచి క్రీస్తు శిలువలో మరణించింది వరకు ధర్మశాస్త్ర యుగం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం కానించి క్రొత్త నిబంధన యుగం. ఈ 3 యుగాల్లో 3 రకాల ఆరాధనలు ఉన్నాయి. ఆదికాండము 4వ అధ్యాయంలో కానీ, 6వ అధ్యాయంలో కానీ, 8వ అధ్యాయము, 12వ అధ్యాయంలో కూడా వారు ఒక బలిపీఠము కట్టి ఆరాధన చేసేవాళ్ళు.
రాళ్ళతో కుప్పేసి ఒక కట్టేసి బలిపీఠం
ఒక బలిపీఠము కట్టి నోవాహు కాలంలో, రెండోది అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వాళ్ళు బలిపీఠము కట్టి ఒక బలి అర్పించేవాళ్ళు.
అబ్రహాం. అవునవును,
దాన్ని అక్కడ బలిపీఠపు ఆరాధన అని పిలువబడింది. అయితే ఈ యొక్క ప్రత్యక్ష గుడారం అనేది వచ్చిన తర్వాత ఒక ఆరాధన అనేది మారిపోయింది. వారికి అది వరకు దేవాలయం అనేది లేదు.
ఈ గుడారం అనేది ఒకటి నిర్మించి ఆ ప్రత్యక్ష గుడారము, దానికి మందసము, దేవుడిచ్చినటువంటి 10 ఆజ్ఞల పలకలు, ఇవన్నీ కూడా పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, నిబంధన పలకలు, ఇవన్నీ కూడా ఉంటూ అది ఒక ఆరాధన చేసేవాళ్ళు.
దీపస్తంభం,
ప్రధాన యాజకుడు, ప్రత్యక్ష గుడారం ఆపోజిట్టు దహన బలిపీఠము, దాంట్లో 5 రకాల బలులు, గంగాళము, వాళ్ళను నూనెతో అభిషేకించడము, ఇది ఒక రకమైనటువంటి ఆరాధన స్టార్ట్ అయింది మోషే కాలంలో.
మోషకాలం,
అయితే ఈ కాలం మోషే కాలంలో ఉన్నటువంటి ఆరాధన సీనాయి పర్వతాన్ని ఎవరు తాకూడదు, వాళ్ళందరూ కూడా ప్రత్యక్ష గుడారములో ఆరాధన జరపటము అనేది మనం చూస్తున్నాం. క్రొత్త నిబంధన కాలం లేకొచ్చిన తర్వాత యోహాను సువార్త 4:24 వచనంలో సమరయ స్త్రీతోటి, అమ్మ ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతమైనను అక్కడైనను ఆరాధించబడరు, నిజముగా తండ్రిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపబడును. ఈ వాయిద్యాలు కూడా యూబాల్ అనబడిన వ్యక్తి కనిపెట్టిండు. ఆదికాండం 4:21 వచనంలో యూబాల్ అనేటువంటి వ్యక్తి వాయిద్యములకు పితరులు.
యువాలు, ఇతరులు
అంతేకాకుండా ఈ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఎక్కడ వాయిద్యాలు ఉపయోగించలేదు. దానియేలు గ్రంథములో ఈ విగ్రహములకు బలి అర్పించేటప్పుడు, విగ్రహములకు నమస్కరించేటప్పుడు వీళ్ళు వాయిద్యాలు వాయించాలి. క్రొత్త నిబంధన గ్రంథములో నిర్జీవమైన వస్తువులతోటి దేవుడు ఆరాధింపబడు, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.
ఆరాధించాలి.
ఇలా ఎగురుకుంటూ చేతులు ఊపుకుంటూ ఓ కేకలేస్తూ వేషధారణగా హల్లెలూయా అనుకుంటూ ఇదంతా కూడా ఆరాధన కాదు, అది ఒక వేషధారణ. నిజంగా ఆరాధించేవారు దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని బైబిల్ చెబుతుంది. వీరు టైంపాస్ కోసం వెళ్తున్నారు.
అవును, వినోదం, ఒక వినోదం.
ఇప్పుడు ఆరాధనలో ఆరాధన చేసేవాడు కూడా ఎవరంటే రక్షణ లేనివాడు దేవుణ్ణి ఆరాధన చేయలేడు. రక్షింపబడినటువంటి వ్యక్తి వారు మాత్రమే దేవుణ్ణి ఆరాధన చేస్తాడు.
అవును,
వీడికి రక్షణ లేడు, బాప్తీసం తీసుకోలేదు. అదే కాకుండా వీళ్ళు ప్రభురాత్రి భోజనము నెలకొకసారి, 3 నెలలకోసారి, సంవత్సరానికి ఒకసారి ఇస్తూ జరిపేటువంటిది ఆరాధన కాదు. అయితే ఈ 3 యుగాలు అర్థం చేసుకోవాలి. మనకు కూడా మామూలుగా బైబిల్ కళాశాలలో చదువుకునేటప్పుడు కూడా ఇది ఒక పాఠం. ఇది ఈ పాఠం అనేది యాక్చువల్లీ ఆల్మోస్ట్ 1 మంత్ చదువుతారు.
పాఠమే, లెసన్.
ఇది పితరుల యుగం గురించి, ధర్మశాస్త్ర యుగం గురించి, క్రైస్తవ యుగం గురించి ఈ లెసన్ అనేది మేము ఏదో 10 నిమిషాల్లో అది క్లుప్తంగా మీకు చెబుతున్నాం, కానీ ఆ పితరుల కాలంలో అభిషేకం వేరు, ధర్మశాస్త్ర యుగంలో అభిషేకం వేరు, క్రొత్త నిబంధనలో ఉన్న అభిషేకం వేరు.
అవుతుంది. క్రైస్తవ యుగం గురించి
పితరుల కాలంలో ఉన్నటువంటి దశమ భాగము, మళ్ళీ ధర్మశాస్త్ర యుగంలో ఉన్నటువంటిది వేరు, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి వేరు. పితరుల కాలంలో ఉన్న ఆజ్ఞలు వేరు. పితరుల కాలంలో ఉన్న ఆజ్ఞలు 840 ఆజ్ఞలు పుట్టలేదు.
అవునవును.
ఇప్పుడు నోవాహు కాలంలో చూసినాము, ఉదాహరణకి ఆదాముతో చూస్తున్నాం. ఆదాం కాడ అప్పుడు పుట్టిన ఆజ్ఞలేంటి?
పండు తినొద్దు, తింటే చచ్చిపోతావు.
తినద్దు, తింటే చచ్చిపోతావు, ఇది ఒక ఆజ్ఞ అంతే.
ఆజ్ఞ
అదే అబ్రాహం కాలం, ఇదే క్రొత్త నిబంధన కాలంలోకి వచ్చే, అదే ధర్మశాస్త్ర యుగంలోకి వచ్చిన తర్వాత ఈ 10 ఆజ్ఞలే కాకుండా ఈ 2 ఆజ్ఞలు ప్రథమ ఆజ్ఞలు.
10 ఆజ్ఞలు. అవునవును.
నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగును ప్రేమించు. ఇవి 2 వేరు.
ఈ రెండు ఆజ్ఞలు
ఇవి 2 కాక కదమయ్యి 10 ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలే కాక 840 ఆజ్ఞలు ఉన్నాయి.
ఆజ్ఞలు
అంతేకాకుండా ఈ క్రొత్త నిబంధనలు ఆజ్ఞలు ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆజ్ఞలు. ఉదాహరణకి ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టాలి.
చంపాలి.
ఇక్కడ మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం.
అవును, యేసు
భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది. క్రొత్త నిబంధనలు ఆత్మ సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది.
ఆత్మనియమం
అక్కడ నూనెతో అభిషేకించేవాళ్ళు, ఇప్పుడు క్రీస్తులో బాప్తిసం పొందినవాడు అభిషేకం.
రక్తంతో.
అందుకని ఈ 3 యుగాల ఆరాధన నేటికి కూడా ఇప్పటికి ఉన్నారు. నాతో చాలామంది ఆర్గ్యూ చేస్తుంటారు, శనివారం ఆరాధన జరపవచ్చా? శనివారం ఆరాధన జరపాలంటే నువ్వు జెరూసలేం వెళ్ళాలి, నువ్వు యూదుడివై ఉండాలి, సున్నతి చేయించుకోవాలి,
యెరూషలేము వెళ్ళాలి, యూదుడు అయి ఉండాలి. సున్నతి ఐగుప్తులో బానిసైనటువంటి అంటే వాళ్ళ పితరులు వాళ్ళ పుట్టిన వాళ్ళు అయితే ఈ సున్నతి ఒకటి, శనివారం ఒకటి చేయాలి
బానిస అయినటువంటి వాళ్ళు ఇది జరగాలి. అందుకని ఈ 3 యుగాలకు ఉన్నటువంటి ఆరాధన అనేది తెలుసుకోవాలి. క్రొత్త నిబంధనటువంటి ఆరాధన ఆత్మతో సత్యంతో కూడింది.
సత్యముతో.
ఇంకా వీళ్ళు ఇంకోటి కూడా, నేను ఈ మధ్య 2020 మార్చిలో నన్ను కొంతమంది ప్రశ్నలు అడిగారు. ఏమని ప్రశ్నలు అడిగారంటే, గుడారాల పండగ జరపవచ్చా అని ప్రశ్న అడిగాను. అసలు మీరు, నేను చూసే ఆ గుడారాల పండగ అనే పదం బైబిల్లో లేదు, ఉందా? గుడారాల పండుగ,
పర్ణశాలల పండుగ అది ఐగుప్తులు అటువంటి వాళ్ళు బయటకు వచ్చినప్పుడు
ఈ గుడారాల పండుగ అనేది బైబిల్లో లేదు. కోతకాల పండుగ, వారాల పండగ, పర్ణశాల పండగ, పెంతుకోస్తు పండగ, ఆలయ ప్రతిష్ట పండగ, ఈ పండగలు ఉన్నాయి.
పర్ణశాలల పండుగ, పర్ణశాల ఇవి ఉంటాయి
కానీ ఈ గుడారాల పండగ ఎక్కడ బైబిల్లో లేదు.
గుడారాలు.
మీరు ఎక్కడైనా చూపించండి, బైబిల్లో గుడారాల పండగ అనే పదం కనిపించదు. వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను ఈ ధర్మశాస్త్రం వైపు నడిపించడానికి రాలే,
అవును
ధర్మశాస్త్రమునకు విరోధముగా, వ్యతిరేకముగా ఈయన బోధించినటువంటి సిద్ధాంతము పరలోక సంబంధమైంది.
అవునవును.
అందుకని యూదులకి, శాస్త్రులకు, పరిచయులకి క్రీస్తు ప్రభువారు విరోధి.
విరోధి నీలాగా
నాలాగా ఇప్పుడు డేవిడ్ పాల్ని తిట్టేవాళ్ళు
మత శాఖల వాళ్ళకి నువ్వు విరోధిలాగా యేసు ప్రభు కూడా ఆనాడు యూదులకు విరోధైనాడు.
విరోధులాగా విరోధైండు.
అవును
అలాగే ప్రభువు వీరిని ధర్మశాస్త్రం వైపు మళ్లించలే. ఈ ఇప్పుడున్న బోధకులు వీళ్ళందరూ కూడా ఇంకా దశం భాగాలు ఇవ్వండి, ప్రతిష్ట పండగ, వారాల పండగ, కోతకాల పండగ, పర్ణశాలల పండగ అని చెప్పి ప్రజలను ఇటు నడిపిస్తున్నారు.
అవునవును. గుడారాల పండుగ, గుడారాల పండుగ నడిపిస్తారు.
క్రొత్త నిబంధన వైపు నడిపించట్లేదు. కారణం ఏంటంటే వారికి క్రొత్త నిబంధన యొక్క ఆరాధన తెలియదు, క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతము తెలియదు.
అవును.
సహోదరుడా, మళ్ళీ సత్యాన్ని తెలుసుకో, సత్యవాక్యాన్ని తెలుసుకో. బైబిల్లో 3 యుగాలు ఉన్నాయి. పితరుల యుగం ఉంది, ధర్మశాస్త్ర యుగం ఉంది, క్రొత్త నిబంధన యుగం ఉంది. ఈ యొక్క 2 యుగాల వైపు నువ్వు తిరగకూడదు. క్రొత్త నిబంధన వైపు, క్రీస్తు వైపు చూచుచూ నువ్వు పరిగెత్తాలి. ధర్మశాస్త్రం వైపు చూస్తూ పరిగెత్తకూడదు. ఉందా అలా ఏమైనా?
లేదు,
ధర్మశాస్త్ర ప్రకారం జీవించిన వాడు ధర్మశాస్త్ర ప్రకారం జీవించువాడు కృపలో నుండి బొత్తిగా వేరు చేయబడుననింది.
బొత్తిగా వేరు చేయబడినవాడు.
అది యూదులకు ఇశ్రాయేలుకి ఇవ్వబడింది కనుక ధర్మశాస్త్రం యొక్క ఆరాధన వేరు, పితరుల కాలంలో ఉన్న ఆరాధన వేరు, క్రొత్త నిబంధన ఆరాధన వేరు.
క్రైస్తవ క్రొత్త నిబంధన ఆరాధన.
Thank you so much.
Thank you brother. మంచి విషయాలు, ఏది నిజమైన ఆరాధన అనగా నూతన నిబంధనలో క్రైస్తవ ఆరాధనను మీరు సవివరంగా వివరించినందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.
Thank you అన్న.